శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నా పూజ అయిపోయింది. ఇప్పుడైతే నేను శివాష్టకాన్ని చదివి వినిపిస్తాను మీ అందరికీ. ఓం నమ శివాయ. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం వ్యాపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వఠాధో నివాసం మహట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంహృతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్ పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్ద్వంద్వమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంబోజనం రాయకామం దదానం బలీవర్ధయానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పటే స్తోత్రరత్నం తిహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఇదండి నా పూజ విధానం. పూజ అయిపోయిన తర్వాత అలాగే నాకు నచ్చిన శ్లోకాలను అయితే చదువుకుంటూ ఉంటానన్నమాట. ఈరోజు అయితే శివాష్టకం చేసుకున్నాను, బిల్వాష్టకం కూడా చేసుకున్నానండి. బిల్వదళాలను సమర్పించుకుంటూ నిత్య పూజ అయితే ఇలా చేసుకుంటానండి. మొన్న ఒకరు అదే మా ఇంట్లో శివలింగం పెట్టుకున్నాను అంటే అయ్యో అలా పెట్టుకోకూడదే అనేసి ఒకరు అన్నారండి. అయితే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, పెట్టుకోకూడదని ఏమీ లేదు. చాలామంది చాలామంది పండితులు చెప్పింది విన్న తర్వాతనే నేను ధైర్యంగా శివలింగాన్ని అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నాకైతే చాలా అంటే చాలా మానసిక ప్రశాంతత అయితే లభించిందండి. అదైతే నేను ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ శివయ్య మీద ప్రేమతో భక్తితో చేసుకోవాలి అభిషేకం, నా చేతులతో నేను స్వయంగా అభిషేకం చేసుకోవాలని మీకు ఎవరికైనా ఉంటే నిరభ్యంతరంగా తెచ్చిపెట్టుకోండి, ఏమీ కాదు. ఓం నమః శివాయ అని ఏ మంత్రాలు వద్దండి. ఇలా ఏ శ్లోకాలు ధ్యాన శ్లోకాలు ఏం వచ్చినా రాకపోయినా చక్కగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పట్టుకుని వేడకుండా మీ మనసులో కూడా ఎప్పుడు అహర్నిశలో కూడా మీకు వీలున్నప్పుడల్లా లోపల ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా పడుకున్నా సరే చేసుకోవచ్చండి. మనసులో అయితే మనం బయటికి చేసేదైతే మనం ఇలాగ నిష్టగా పూజా మందిరంలో కూర్చొని చేసుకోవాలి. కానీ మీరు మనసులో ఎప్పుడు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లోపల ధ్యానించుకుంటూ ఉంటే అంత మంచి జరుగుతుందండి. ఇది మాత్రం నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. అలాగే పెట్టుకోవచ్చా అనే ప్రశ్నకైతే నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. అయితే ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మనసులో ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి దురుద్దేశాలు లేకుండా, ఎవ్వరి మీద ఎలాంటి చిన్న చూపు లేకుండా అందరినీ సమానంగా చూడగలిగే ఒక ఆలోచన భావం మీలో వచ్చినప్పుడు తప్పకుండా శివయ్యని ఇంట్లో పెట్టుకుని ఆరాధించవచ్చండి. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. నేను నమ్మిందే మీకు చెప్తున్నాను అనమాట. ఎప్పుడు ఎలాంటి కల్మషాలు మనసులోకి రానివ్వకండి, ఎవరిని దూషించవద్దు. అకారణంగా కానీ కారణం ఉన్నా కానీ కూడా మన నోటితో ఎవరిని దూషించవద్దు. అన్నీ ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు. ప్రతి వాళ్ళు ఏదైనా ప్రతి చర్యకి కూడా ఏ కారణం లేకుండా ఉండదండి. ఒక్కొక్క టైం బాధపడే టైంలో బాధపడాలి, సంతోషపడే టైంలో సంతోషపడాలి. సుఖదుఖాలు అనేది సర్వసాధారణం కాబట్టి వాటన్నింటినీ ఒకే సమానంగా తీసుకోగలిగినప్పుడు మీరు శివయ్యని ఇంట్లో నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. మానసిక ప్రశాంతతనైతే ఖచ్చితంగా పొందుతారు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను అన్నమాట. నా అనుభవపూర్వకంగా చెప్తున్నానండి ఈ మాట. నిరభ్యంతరంగా శివయ్యని పెట్టుకోండి. కాకపోతే రోజు నియమం పెట్టుకోండి. మీరు వారానికి ఒకసారి చేసుకుంటాను అభిషేకం అని కానీ, లేదంటే రోజు చేయగలను అనుకుంటే రోజు చేస్తానని కానీ ఒక నియమాన్ని అయితే పెట్టుకోండి. ఆ నియమం తప్పకుండా పూజ అయితే చేసుకోండి, అభిషేకం కూడా. మీరు రోజు చేయలేను అనుకున్న వాళ్ళైతే వారానికి ఒకసారి అని నియమం పెట్టుకోండి. మాకైతే రోజు చేస్తామండి, ఎందుకంటే నే నేను వీలైతే నేను చేస్తాను, లేదంటే ఆయన చేస్తారు కాబట్టి మేము రోజు చేసుకుంటాము. రోజు పాలతో చేస్తారా పంచామృతాలతో చేస్తారంటే అవి ఏమీ కాదండి. వీలున్నప్పుడల్లా పాలు దొరికినప్పుడల్లా స్వచ్ఛమైన ఆవు పాలు దొరికినప్పుడు నాటు ఆవు పాలు దొరికినప్పుడు తీసుకొస్తారు. లేదు అంటే స్వచ్ఛమైన గంగాజలంతోనే అభిషేకం చేసుకుంటామండి. వీలుని బట్టి టైంను బట్టి గంధం కలిపిన నీళ్ళతో కానీ విభూది కలిపిన నీళ్ళతో కానీ చెప్పాను కదండి. ఏదైనా మీ మీ టైంను బట్టి దాన్ని బట్టి తప్పకుండా అభిషేకం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అదిగోండి నా పూజ అయితే అయిపోయింది కదా, అభిషేకం అయితే నేను చేసేసాను ఈరోజు. ఆయన కొంచెం లేట్ అయ్యారు, చెప్పాను కదా పని ఉందని చెప్పేసి. ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యారనమాట. ఇప్పుడు ఆయన పూజ చేసుకుంటారు. ఇదండి మా పూజ విధానం. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందు గణపతికి చేస్తున్నారు పూజ. అదిగోండి, ఓం శ్రీ గణేశాయ నమః. నవరాత్రులు జరుగుతున్నాయి కదండి గణేషుల వారివి.